రష్యా ఉక్రెయిన్ యుద్ధం గత మూడున్నర దశ గత మూడున్నర సంవత్సరాలుగా నిరవధికంగా కొనసాగుతుంది. ఇలాంటి సమయంలో ఇప్పుడు ప్రపంచ దేశాల యొక్క సహాయాన్ని అయితే ఉక్రెయిన్ కోరుతుంది. అన్ని దేశాల్లో కూడా పర్యటించి సహాయం కోర సహాయం చేయమని కోరుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో జెలెన్ స్కీ భార్య ఒలేనా జెలెన్స్కీ అయితే మొన్న మొన్న ఆదివారం రోజు భారత్లో కూడా ల్యాండ్ అయ్యారు. ఈ విషయం బయటికి ఆలస్యంగా వచ్చింది. అయితే ఆవిడ భారతదేశం సహాయం కోరడానికి వచ్చారంటే అది భారతదేశ సహాయం కోరడానికి కాదు, అంతకుముందే భారత సహాయం అయితే జెలెన్స్కీనే స్వయంగా మోదీ గారిని కోరడం జరిగింది. ఈవిడేంటంటే జపాన్ వెళ్లే క్రమంలో ఆవిడ ప్రయాణిస్తున్నటువంటి విమానానికి ఫ్యూల్ అయిపోయింది. దాంతో ఉక్రెయిన్ అధికారులు ఇక్కడ జైపూర్ అంతర్జాతీయ విమానాశ్రయ అధికారులతో మాట్లాడి అనుమతులు తీసుకున్నారు. దాంతో అక్కడ వాళ్ళ ఫ్లైట్ అయితే ల్యాండ్ అయింది, ఫ్యూల్ నింపుకున్నారు. ఈ ఫ్యూల్ నింపే సమయంలో ఒలేనా జెలెన్స్కీ అయితే ఉక్రెయిన్కి చెందినటువంటి దౌత్య కార్యాలయ అధికారులతోనైతే సమావేశం జరిపారు. ఈలోగా ఫ్యూల్ నింపిన తర్వాత వాళ్ళు మళ్ళీ టోక్యోకి అయితే టేకఫ్ అయిపోయారు. ఈ విషయం ఇప్పుడు ఈ రోజు అయితే బయటకు వచ్చింది. దీనివల్ల ఎటువంటి ప్రాధాన్యత లేదు, దీన్ని కేవలం ఒక ఫ్యూల్ కోసమే ల్యాండ్ అయినట్లుగా అయితే తెలుస్తోంది.